Welcome to double five T V news. అభివృద్ధి తగ్గేదేలే, బూచేపల్లి గ్రామాల్లో అభివృద్ధి పనులు చేయడంలో తగ్గేదేలే అని దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. సోమవారం మండలంలోని దేకనకొండ, మర్లపాలెం గ్రామాల్లో మన ఊరికి మన శివన్న ఎన్నికల ప్రచారం జెడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, శివప్రసాద్ రెడ్డి సతీమణి నందినిలతో కలిసి ప్రచారం పాల్గొన్నారు.
గుడిలో, చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు అనంతరం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించి గ్రామాల అభివృద్ధికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కృషి చేసిందని తెలిపారు. ప్రజల సంక్షేమం కోసం వైసీపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృషి చేశారని ఆయన గుర్తు చేశారు. మండలంలో తాగునీటి సమస్య శాశ్వతంగా పరిష్కరిస్తామని జగనన్న మాటగా మీకు హామీ ఇస్తున్నానని తెలియజేశారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో మీ బలమైన ఓటు ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. గ్రామస్తులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని పూలు జల్లుతూ డప్పులు మోతలతో ఘన స్వాగతం పలికారు. దళితులు గజమాలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మండలంలోని సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా.
పూజిస్తారు, జీసస్ పూజిస్తారు. కానీ రాష్ట్రం మొత్తం పూజించే ఏకైక దేవుడు, మన కళ్ళ ముందు కనిపించే ఏకైక దేవుడు వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభ తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో ఆకలి అన్నం పెట్టిన నాయకుడు జగనన్న. పేదవాళ్ళకి కరోనా టైంలో కూడా ఎన్ని ఆర్థిక ఇబ్బందులు జరిగినా కూడా రెండు సంవత్సరాలు మీకు ఇచ్చిన హామీ ప్రకారం అన్ని హామీలన్నీ మీ అకౌంట్ లో వేసి మిమ్మల్ని అందరినీ లక్షాధికారులు చేసే నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రోజు నా చెల్లెళ్ళు బాగా చదువుకున్నారంటే ఆరోగ్యశ్రీ ద్వారా కానీ, నా చెల్లెళ్ళు బాగా చదువుకున్నారంటే అక్క చెల్లెలందరికీ అమ్మఒడి పథకం ప్రవేశపెట్టి గత ముఖ్యమంత్రులు ఎవరూ చేయని విధంగా నా పిల్లలు బాగా చదువుకోవాలి, నా తోడ బిడ్డలు బాగా చదువుకోవాలని చెప్పేసి నాడు నేడు పథకం ప్రవేశపెట్టి నా పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బాట చూపించి ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు అన్ని కార్పొరేట్ స్కూల్స్ కి ఏ విధంగా పోతున్నారు, హై స్కూల్స్ కూడా పోయి పిల్లలందరూ బాగా చదువుకోవడం కోసం వారికి యూనిఫామ్లు, బూట్లు, పౌష్టికాహారము, ట్యాబ్లు ఇచ్చి ఇంగ్లీష్ మీడియం చదివించిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖంగా చేస్తున్నా. మీరందరూ గుర్తుపెట్టుకోండి, గతంలో ఆరోగ్యశ్రీ పూర్తిగా కుంటుపడినప్పుడు వన్ నాట్ ఎయిట్లు, వన్ నాట్ ఫోర్లు, ఇప్పుడు సైకిల్కి ఎలా పంచరైనాయో అన్ని టైర్లు పంచరైనప్పుడు జగన్ వచ్చిన తర్వాత సుమారుగా రెండు వేల పైన చిలుకున వన్ నాట్ ఎయిట్లు, వన్ నాట్ ఫోర్లు ఇచ్చేసి ఏ చిన్న ప్రమాదం జరిగినా కొయ్ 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 అంటూ పిలిస్తే పది నిమిషాలు వచ్చే వన్ నాట్ ఎయిట్ ఇంకా మన ముందు కనిపిస్తుందంటే ఆ రోజు రాజశేఖర్ గారి దయ వల్ల, ఈ రోజు జగన్మోహన్ దయ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఎలక్షన్ వచ్చిన హామీలతో పాటు కొత్తగా ఈబీసీ నేస్తం ఇచ్చారు. పేదవాళ్ళందరూ, ఓసీలో పేదవాళ్ళందరికీ సహాయం చేస్తున్నారు. గత ముఖ్యమంత్రులు ఎవరు చేయని విధంగా నా గొప్ప కాపు సోదరి వాళ్ళందరికీ అండగా ఉండాలని చెప్పేసి కాపు నేస్తం ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఇంత ఎందుకు చెప్తున్నా అంటే జగన్మోహన్ గారు కులాలకి, మతాలకి, వర్గాలకు అతీతంగా చేస్తున్నాడు కాబట్టి ఈ రోజు జగన్మోహన్ గారు వాళ్ళ కార్యకర్తలు కానీ మేము కానీ మాకు ఓటు అడిగే హక్కు ఉందని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. మీకు ఇంత చేశాం, పేద ప్రజల కోసం కష్టపడి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాం. జగన్ దయ వల్ల ఈ రాష్ట్రంలో పేద ప్రజలు సంతోషంగా ఉన్నారు, ఇచ్చిన పథకాలు నెరవేరుతున్నాయి. అదేవిధంగా అమ్మఒడి పథకం కానీ, చేయూత కానీ, ఆసరా కానీ ఇచ్చిన హామీలను నెరవేర్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు తప్ప ఇంకేం లేదు. కాబట్టి మీరందరూ గమనించండి, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు సుమారు ఆరు వందల పైన హామీలు ఇచ్చి రైతులందరికీ రుణమాఫీ చేస్తా ఉన్నారు, డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేస్తా ఉన్నారు, ఇంటింట ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు. ఒక్క హామీ కూడా నెరవేర్చలా. కానీ జగన్ ఇచ్చిన మాట ప్రకారం ఒక్కసారి హామీ ఇస్తే నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నేను హామీ తప్పను.